రామంతపూర్ చెరువు చూడండి. రామంతపూర్ ఇది చెరువు. దీని పక్కనే పర్యాటక కేంద్రం. పర్యాటకులకు ఈ విధంగా గొడుగు అనేది మున్సిపాలిటీ వాళ్ళు చేపించారు. మెయిన్ రోడ్ ఇది. ప్రస్తుతానికైతే ఇక్కడ పర్యాటక కేంద్రం కాకుండా మున్సిపాలిటీ వాళ్ళ నిర్లక్ష్యంతో ఇక్కడ గార్డెన్ లేదు, కేవలం ఇక్కడ గుడిసెలే వెలిగినాయి. చూడండి, మనం చూడొచ్చు. రామంతాపూర్ పర్యాటక కేంద్రం చెరువు ఏ విధంగా ఇక్కడ గుడిసెలు వెలిగినా మీరు గమనించవచ్చు. చూడండి, మహానుభావులకు మొత్తం మసిగా ఉన్న మహానుభావులు చూడండి. దీని అయితే కలరే షెడ్ అయిపోయింది. ప్రస్తుతానికైతే రామంతాపూర్ చెరువు పక్కనున్న పర్యాటక కేంద్రాన్ని మనం గమనించవచ్చు. ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్న పరిస్థితి ఈ విధంగా చూడండి. కలర్ కూడా షెడ్ అయిపోయింది ఈ యొక్క విగ్రహానికి. నోచుకోని పరిస్థితి ఇది. పర్యాటక కేంద్రం ఈ విధంగా, పర్యాటక స్థలాలు ఈ విధంగా ఉన్నాయి, మనం గమనించవచ్చు. చూడండి, వెంటనే ఇది ఈ యొక్క ఏరియాని ఓ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని కోరుతున్నాం. చూడండి, ఇంకా మధ్యలోనే పనులు ఆగినాయి. ప్రస్తుతానికైతే ఇక్కడ ఈ నిర్మాణంలో ఏం లేదు. ఇది ఏం చేస్తారు, పబ్లిక్ టాయిలెట్ చేస్తారా? ప్రస్తుతానికైతే రామంతాపూర్ చెరువు కట్ట ఈ విధంగా ఉన్నది, మనం గమనించవచ్చు. చూడండి, పిచ్చి మొక్కలు. ఈ చెరువు ఇది. ప్రస్తుతానికైతే పిచ్చి మొక్కలు ఈ విధంగా పర్యాటక కేంద్రం చూడండి.
ఏమమ్మా, సీతాఫల ఇవి? ప్రస్తుతానికి అయితే చిరు వ్యాపారులు ఇక్కడ అమ్ముతున్నారు చూడండి. పర్యాటక కేంద్రం ఏ విధంగా ఉన్నదో మనం గమనించవచ్చు. బాబాసాహెబ్ సాక్షిగా ప్రస్తుతానికైతే ఈ దృష్టి చూడండి. ఈ మహానుభావుడు యొక్క చెయ్యి కూడా ఇరిగిపోయింది చూడండి, వేళ్ళు కూడా పోయినాయి. ఈ విధంగా పరిస్థితి ఉన్నది. చూడండి, ఇక్కడ చిరు వ్యాపారాలు, సీజన్ వ్యాపారం వస్తుంది కదా, పలహారం, సీతాఫలం వాళ్ళు తాత్కాలికంగా ఇక్కడ కూకుంటున్నారు వర్షం రావడం వలన. ఇక్కడ సీతాఫలం అమ్ముకునే వాళ్ళు ఈ విధంగా పర్యాటక కేంద్రాన్ని ఈ విధంగా తూర్పుదిద్దుతున్నారు, మనం గమనించవచ్చు. ఇందాక చూపించిన వీడియోల్ని బట్టి ఎంత పరిశుభ్రత ఉన్నదనేది మనం గమనించవచ్చు. చూడండి, చెరువు ఇది.